బ్రాహ్మణులకు అనేక సమస్యలు ఉన్నాయి. నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వంలో బ్రాహ్మణ సంక్షేమం అనేది జరుగుతలేదు. దాని దాని విషయం లోపల బ్రాహ్మణ మేధావులందరూ కూడా గలవిప్పాల్సిన బాధ్యత ఏర్పడింది. దాని కొరకు నిరంతరం పోరాటం చేయాల్సిన బాధ్యత కూడా బండారు రామప్రసాదరావు గారి ఆధ్వర్యం లోపల నియోగ సంఘం అందరూ కూడా బాధ్యత వహించాలి. దాని కొరకు ఒక ప్రణాళిక దశాదిశ నిర్దేశించి సామాజిక న్యాయం కొరకు సమాజ సేవలో కూడా మేము భాగస్వాములం అని చెప్పేసి భావించి ఈ బ్రాహ్మణ వర్గం కూడా పెద్ద ఎత్తున ఆ సమావేశాన్ని తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ, నేను బ్రాహ్మణ సేవా సమితి గౌరవాధ్యక్షునిగా ఈ యొక్క నియోగ సంఘంతో అనుబంధం ఉన్నది కాబట్టి అందరు ఇక్కడ శాఖాభేదం లేకుండా మార్చి పద్నాలుగవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారని చెప్పేసి గతంలో గత ముఖ్యమంత్రి చెన్నారెడ్డి మానవ అభివృద్ధి సంస్థ లోపల ఏర్పాటు చేసినట్టు దాంట్లో ఆ కాలంలో పన్నెండు లక్షల మంది ఉన్నారు చెప్పేసి వాళ్ళు సెలవు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సకల జన సర్వే లోపల అప్పుడు బండారు రామప్రసాదరావు గారు, రమణాచార్య గారు, వేణుగోపాల్ అందరూ కూడా ఉన్నారు, పెద్ద పెద్ద మేధావులు కూడా. కాబట్టి ఇప్పుడు ఈరోజు దాదాపు పది సంవత్సరాలు గడుస్తున్నది. పదహారు లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారు. ఇవాళ బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకంగా సమాజంలో అనేకమైనటువంటి సామాజిక రుగ్మతలు ఏర్పడ్డాయి. ఆ రుగ్మతలు రుగ్మతలను తొలగించడానికి మనం అందరం కూడా ఐకమత్యంతో అటు బ్రాహ్మణులు కానీ, నియోగులు కానీ, అదేవిధంగా శ్రీ వైష్ణవులు కానీ, అదేవిధంగా తా ఇది ఆరాజులు కానీ, మధ్వలు కానీ శాఖలన్నీ కూడా శాఖాభేదం మర్చిపోయి ఏకీకృతమై మన బ్రాహ్మణ సంఘాల అభివృద్ధి కొరకు మనం అందరం బండారు రామప్రసాదరావు గారు చేస్తున్నటువంటి కృషిని మనము అభినందిస్తూనే ఈ యొక్క సమస్యలపై పేద బ్రాహ్మణుల కొరకు ఇవాళ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ లేదు. దాని కొరకు ఎవరు మాట్లాడడం కూడా లేదు. ఎక్కడికక్కడే ఎవరు వారు యమునా తీరుగా మాట్లాడుతున్నారు. సంఘాలన్నీ కూడా ఎక్కడ పోయినా భజన సంఘాలు ఏర్పడినాయి. ఎక్కడ కూడా ఈ భజన సంఘాలన్నీ భజన అనేది మానుకోవాలి. ఎందుకంటే ఏ రంగంలో కానీ ఏ కుల సంఘ ఏ యొక్క అటు విప్లవ సంఘాలు కానీ, ఇటు కమ్యూనిస్టు సంఘాలు కానీ, కాంగ్రెస్ పార్టీలు కానీ, బీజేపీ పార్టీలు కానీ, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కూడా బ్రాహ్మణన ఒక్క ముహూర్త బలాలు కానీ, లేకపోతే వారి యొక్క మేధాతనం కూడా మేధస్సును కూడా ఉపయోగించి అలా పార్టీలన్నీ ఎదుగుతున్నా కూడా వాళ్ళ బ్రాహ్మణులకు ఎలాంటి అవకాశాలు కూడా లేకుండా పోయినాయి. కాబట్టి మన దృష్టిలో పెట్టుకుని బ్రాహ్మణులందరూ కూడా ఐకమత్యంతో ఈ నియోగి బ్రాహ్మణ సంఘానికి పద్నాలుగవ తేదీన జరిగేటువంటి సర్వసభ్య సమావేశానికి అందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.